అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన కుముదుడి మంచితనం అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు చందమామలో ప్రచురింపబడింది. శివపురం గ్రామంలో ఉండే మాలతి అనే యువతి పూల కోసం గ్రామం చివర ఉన్న తోటల్లోకి వెళ్ళింది. అక్కడ హఠాత్తుగా దొంగ ఒకడు ఆమె ముందుకు వచ్చి కత్తి చూపి బెదిరించి, నీ ఒంటి మీద నగలన్నీ ఇచ్చెయ్యి, లేకపోతే నీ పొడిచి చంపేస్తాను అన్నాడు. మాలతి మెడలో బంగారు గొలుసు ఒంటిపేటది ఒకటి ఉన్నది. రెండు చేతులకు కలిపి నాలుగు బంగారు గాజులున్నాయి. కాళ్లకు వెండి గజ్జెలున్నాయి. ఈ నగలు పోతే మళ్ళీ చేయించుకునేందుకు జీవితకాలం సంపాదన కావాలి. మాలతి ఏం చేయాలా అని ఆలోచిస్తుండగా ఎక్కడి నుంచో యువకుడు ఒకడు వచ్చి దొంగ మీద కలియబడ్డాడు. దొంగ వద్ద కత్తి ఉన్నది. యువకుడి వద్ద ఆయుధమేమీ లేదు. అయినా యువకుడు ధైర్యంగా దొంగతో పోట్లాడి తరిమేశాడు. మాలతి ఆనందం కొద్దీ చప్పట్లు కొట్టి వాడి సాహసాన్ని మెచ్చుకొని వివరాలు అడిగింది. నా పేరు కుముదుడు. నాకు చాలా విద్యలు వచ్చు. నా తండ్రి ముసలివాడు. ఇంట్లోనే ఉండి ఏ వడ్రంగి పనో చేసి డబ్బులు సంపాదించమంటాడు. నేను బయట రకరకాల పనులు చేసి బోలెడు డబ్బు సంపాదిస్తూ నా తండ్రిని చక్కగా చూసుకుంటున్నాను. మాకు మేమిద్దరమే తప్ప ఇంకెవ్వరూ లేరు. మాది పొరుగున ఉన్న చంద్రాయపల్లె. ఇక నీ వివరాలేమిటి? ఆడపిల్లవు, ఒంటరిగా ఊరు చివరికి ఎందుకు వచ్చావు అని అడిగాడు ఆ యువకుడు. నా పేరు మాలతి. నాకు తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆయనకు ఎక్కడ లేని డబ్బాశ. రకరకాల అత్తరులు చేసి అమ్ముతాడు. అత్తర్ల కోసం పూలు నేనే తేవాలి. చేసిన అత్తర్లు నేనే అమ్మాలి. ఆయన ఎక్కువగా కదలలేడు. తిరగలేక చస్తున్నానంటే వినడు. దొడ్లో కూరగాయలు పండిద్దామని, ఇంట్లో అప్పడాలు ఒడియాలు చేసి అమ్ముదామని అంటే అందువల్ల వచ్చే డబ్బు తక్కువ అంటాడు. డబ్బేం చేసుకుంటామంటే అంతా నా పెళ్లి కోసమే అంటాడు. అన్నీ అబద్ధాలు. డబ్బాస మనిషి. నాకు పెళ్ళైతే ఈ సంపాదన పోతుందని ఆ ప్రయత్నం కూడా చెయ్యడు. ఈరోజు నువ్వు రక్షించావు, లేకుంటే బంగారం పోయిందని మా నాన్న నానా తిట్లు తిట్టేవాడు అని చెప్పింది మాలతి. ఇది విని కుముదుడు నొచ్చుకుంటూ, కన్నతండ్రి దేవుడితో సమానం. ఆయన గురించి నువ్వు అలా మాట్లాడకూడదు. నీ తండ్రి ప్రయత్నించకపోయినా నీ పెళ్లి దివ్యంగా జరిగిపోతుంది. బంగారు బొమ్మలా ఉన్నావు. నువ్వు నాకెంతో నచ్చావు. నీకు ఇష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుని నువ్వు ఇల్లు కదలవలసిన అవసరం లేకుండా చూసుకుంటాను అన్నాడు. పెళ్లి చేసుకునేందుకు ఇష్టం ఉండాలి. నాకు నువ్వంటే ఇష్టం లేదు అని మాలతి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి కుముదుడు మాలతి కోసం నిత్యం ఆ ఊరుకు వచ్చేవాడు. ఆమెను పలకరించి కబుర్లు చెప్పేవాడు. ఆమె కోసం చెట్ల చివరికెక్కి పూలు కోసేవాడు. ఆమెకు చిన్న చిన్న బహుమతులు ఇచ్చేవాడు. కానీ మాలతికి వాడిపై ఇష్టం కలగలేదు. అప్పుడప్పుడు పూల కోసం మాలతితో పాటు వస్తుండే అవ్వ ఒకతే ఈ వ్యవహారం కనిపెట్టింది. ఆమె మాలతిని అడిగితే కుముదుడంటే తనకు ఇష్టం లేదని చెప్పేసింది. అవ్వ ఈ విషయం కుముదుడికి చెప్పి, ఎందుకురా మనవడా ఆ పిల్ల వెంట పడతావు, దానికి నీ మీద ఏ మాత్రం ఇష్టం లేదు, ఇక ఈ ఊరు రాకు అన్నది. అవ్వా, నువ్వు పెద్దదానివి, మంచిదానివి, మాలతికి నాపై ఇష్టం కలగాలంటే నేను ఏం చేయాలో చెప్పవా అని జాలిగా అడిగాడు కుముదుడు. సాహసం చేశావు, బాగా పొగిడావు, కానుకలు ఇచ్చావు, అయినా దానికి నీ మీద ఇష్టం కలగలేదు. ఇక ఒక్కటే మార్గం, నీకు తెలియదు గనుక చెబుతున్నాను. జాలిలోంచి కూడా ఇష్టం పుడుతుంది. అది నీ మీద జాలిపడే ఉపాయం చూడు అని వెళ్ళిపోయింది అవ్వ. అవ్వ మాటలు బాగా గుర్తుంచుకున్న కుముదుడు మర్నాడు మాలతితో, ఈ ఊళ్ళో నాకు అంతగా పని దొరకడం లేదు, నిన్ను చూడకుండా ఉండలేక ఈ ఊరు వస్తున్నాను. అందువల్ల నా ఆదాయం బాగా తగ్గిపోయింది. రోజు తిండి గడవడమే కష్టంగా ఉంది అన్నాడు. అయితే ఈ ఊరికి రాకు అని వెళ్ళిపోయింది మాలతి. ఇది పని కాదని ఒకరోజు పూల కోసం చెట్లెక్కి కావాలని కింద పడ్డాడు కుముదుడు. వాడికి దెబ్బలు బాగా తగిలాయి. చేతకానప్పుడు చెట్టు ఎక్కడం ఎందుకు అని ఈసడించి వెళ్ళిపోయింది మాలతి. మరొక రోజున పూలు కోస్తున్న మాలతిని పొదలచాటు నుంచి వచ్చి పాము కాటేయబోతుంటే చటుక్కున దాని తోక పట్టుకుని లాగాడు కుముదుడు. పాము వాడిని కాటేసింది. పరుగున వెళ్ళి మాలతి వైద్యుణ్ణి తీసుకురాకపోతే వాడు మరణించేవాడే. వాడు కళ్ళు తెరిచాక, ఆ పాము నన్ను కాటేస్తే బాగుండేది, వైద్యుడి కోసం ఆయాసపడుతూ పరుగులు తీయడం కంటే పాము కాటే సుఖం, ఉన్న చోటనే పడి ఉండవచ్చు అన్నది. ఈ మాట అవ్వ విని మాలతిని చాటుకు పిలిచి, కుర్రవాడు బుద్ధిమంతుడు, అందగాడు, నువ్వంటే ఎంతో ఇష్టం, ప్రాణాలకు తెగించి నిన్ను రక్షించాడు. నా మాట విని వాడిని పెళ్లి చేసుకో, సుఖపడతావు అని చెప్పింది. ఏమో, అతనంటే నాకు రవ్వంత కూడా ఇష్టం లేదు మరి అన్నది మాలతి. అందుకు కారణం ఏమై ఉంటుంది అని అడిగింది అవ్వ. మా నాన్న చూడు, నా చేత అడ్డమైన పనులు చేయిస్తాడు, ఆడపిల్లనని జాలి పడకుండా. అలాంటిది మగవాడివి ఇంటి పట్టున ఉండి బుద్ధిగా ఏ వడ్రంగం పనో చేయమని కోరి ముసలి తండ్రిని మాట కాదని ఇలా రోజు ఊళ్ళ వెంట తిరిగే కుముదుడంటే నాకు ఎలా ఇష్టమవుతుంది అని జవాబిచ్చింది మాలతి. ఇందుకు అవ్వ నవ్వి, తెలియక నువ్వు మీ నాన్నని తప్పు పడుతున్నావు. ఆయన సంపాదించినదంతా నీ నగల కోసం పట్టు చీరలకు కట్నం డబ్బుకు దాస్తున్నాడు. నువ్వు ఇంటి పట్టున ఉంటే ఉన్న డబ్బుతో మీకు పూట గడుస్తుంది తప్ప ఇంత ఆస్తి రాదు. మీ నాన్న నీకు చాలా మంచి సంబంధం చేయాలనుకుంటున్నాడు అన్నది. పోనీ అలాగే అనుకుందాం. అలాంటప్పుడు కుముదుడి వంటి పేదవాణ్ణి చేసుకుని మా నాన్న మనసు కష్టపెట్టకూడదు కదా అన్నది మాలతి. మర్నాడు అవ్వ కుముదుడికి మాలతి మనసులోని మాట చెప్పింది. అప్పుడు వాడు మాలతి వద్దకు వెళ్ళి, నేను మా నాన్నను బాగా చూసుకోవడం లేదని నువ్వు పొరపడ్డావు. ఒక్కసారి ఆయన్ని కలుసుకుని మాట్లాడు, నీకు నా మీద ఉన్న అనుమానాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అన్నాడు. ఏ కలరుందో ఇందుకు మాలతి సరేనని, రేపే నేను మీ ఊరు వెళతాను, కానీ అప్పుడు నువ్వు మీ ఊళ్ళో ఉండకూడదు అన్నది. దీనికి కుముదుడు సరేనన్నాడు. మరుసటి రోజున పొరుగురిలో ఆ అత్తరుకు మంచి గిరాకీ ఉందని తండ్రికి చెప్పి అవ్వను సాయం తీసుకుని బయలుదేరింది మాలతి.
ఇద్దరూ కలిసి వెళ్ళి చూస్తే కుముదుడి ఇల్లు ఇంద్రభవనంలాగా ఉన్నది. అందులో మహారాజులా వెలిగిపోతున్న ఒక ముసలాయనే కుముదుడు తండ్రి. ఇంట్లో అన్ని అవసరాలు చూడటానికి ఒక వంట మనిషి, పనివాడు ఉన్నారు. ఇది చూసి మాలతి ఆశ్చర్యపడుతూ ముసలాయన్ని పలకరించి తను తెచ్చిన అత్తరు గురించి చెప్పి, ఇంట్లో ఇంకెవ్వరూ లేరా అని అడిగింది. ఇందుకు ముసలాయన అయిష్టంగా, ఉన్నాడు, ఒక్కగానొక్క కొడుకు, పేరు కుముదుడు, అన్నీ లేకి బుద్ధులు, ఇంటి పట్టున ఉండడు, ఏ వడ్రంగమో చేసుకోరా అంటే ఊళ్ళ వెంట తిరుగుతూ ఉంటాడు, నా మాట వినడు అన్నాడు. అప్పుడు అవ్వ కల్పించుకుని, మీరు బాగా ఆస్తిపరుల్లాగున్నారు, మీ వాడు ఇంట్లో ఉంటే మాత్రం వడ్రంగం చేసుకోవడం ఎందుకు, కాలు మీద కాలేసుకుని కూర్చున్నా హాయిగా గడిచిపోతుంది అన్నది. ఆహా, మేలు మేలు, పండంటి సలహా ఇచ్చావు అంటూ ముసలాయన వెటకారంగా నవ్వి, అలా అనుకునే నాకు నా పెద్దలిచ్చిన ఆస్తంతా హారతి కర్పూరం చేశాను. మా కుముదుడికి పదిహేనేళ్లు వచ్చేసరికి పూరి గుడిసెలోకి మారాం. వైద్యానికి డబ్బు లేక నా పెళ్ళాం చచ్చిపోయింది. ఆమె బెంగతో నేను మంచం పట్టాను. అప్పటి నుంచి కుముదుడు సంపాదనలో పడ్డాడు. ఈ ఐదేళ్లలోనూ ఈ భవనం కొన్నాము, పనివాళ్లను పెట్టుకున్నాం. మొదటి నుంచి దర్జాగా బతికిన వాణ్ణి, అందువల్ల ఇలా తప్ప ఉండలేను అన్నాడు. మీ కుమారుడు మా ఊరొస్తుంటాడు, చూడటానికి పేదవాడిలాగా ఉంటాడు, అదే రకం తిక్క అన్నది అవ్వ. ఇది వింటూనే ముసలాయన పెద్దగా నవ్వి, అదేం తిక్క కాదు, నేనే వాణ్ణి అలా ఉండమని చెప్పాను. చిన్నప్పటి నుంచి దర్జా అలవాటైతే నాలాగా ఇబ్బంది పడాలని నా భయం. వాడికి పుట్టుకతోనే ఆస్తి పోవడం మొదలు, వాడికి అదృష్టం ఉంటే నా ఆస్తి పోయేదే కాదు. ఇప్పుడైనా నా అదృష్టం కొద్దీ వాడికి నాలుగు డబ్బులు దొరుకుతున్నాయి. వాడు సంపాదించేది నాకు మాత్రమే సరిపోతున్నది. చేతకాని దద్దమ్మ కాబట్టే తన కోసం కూడా సంపాదించుకోలేకపోతున్నాడు అన్నాడు నిరసనగా. తర్వాత మాలతి అత్తరు చూపిస్తే ముసలాయన మొత్తం అంతా కొనేసి, నీ అదృష్టం కొద్దీ వాడు లేనప్పుడు వచ్చావు, వాడుంటే ఇదంతా దండగ ఖర్చు అంటాడు. అంతేకాదు ఇంటికి సారా తెప్పించుకుని తాగితే ఆరోగ్యం పాడవుతుందంటాడు. ఆరోగ్యం పాడైతే త్వరగా చస్తాను, వాడికి ఖర్చు తగ్గుతుంది, వాడికే లాభం కదా, ఏం చెప్పినా అర్థం కాదు అన్నాడు. మాలతి అవ్వ అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు. అవ్వ మాలతితో, తండ్రి నీ ఎదుట తనను మెచ్చుకుంటాడని కుముదుడు ఆశపడ్డాడు, వాడికి నీకు పెళ్లి యోగం ఉన్నట్టు లేదు అన్నది. మాలతి అవ్వకేమీ బదులివ్వకుండా తన ఊరు చేరుకుంది. అక్కడ ఎదురైన కుముదుడితో మీ నాన్నను చూశాను అన్నది. కుముదుడు నవ్వి, నేను మీ నాన్నను చూసి మాట్లాడాను. ఆయన నా గురించి అంతా విని నాకు అత్తరు చేయడం నేర్పుతానన్నాడు. తన డబ్బంతా మనదేనన్నాడు. కొన్నాళ్ళు మనం ఈ ఊళ్ళోనే ఉంటే తను మా నాన్న దగ్గరకు వెళ్ళి కోడలిని బాగా చూసుకునే పద్ధతులు నేర్పిస్తానన్నాడు. మన పెళ్లి నిశ్చయమైపోయింది అన్నాడు. నేను మన పెళ్లికి ఒప్పుకుంటానని ఎలా అనుకున్నావు అన్నది మాలతి ఆశ్చర్యంగా. ఎలా అనుకున్నానో చెప్పమంటావా? అయితే విను. అవ్వ చెప్పే వరకు నాకు ఈ ఆలోచన కలగనే లేదు. మా నాన్నని కలుసుకున్న నా శత్రువులు కూడా నా మీద జాలిపడి నన్ను అభిమానించారు. నువ్వెందుకు జాలిపడవు? జాలిలోంచి ఇష్టం పుడుతుందని అవ్వ చెప్పనే చెప్పింది అన్నాడు కుముదుడు. కన్నతండ్రి అయి ఉండి ఇతరులతో తనను గురించి ఒక్క మంచి మాట అనకపోగా తనకన్నా తన పట్ల శత్రువులా ప్రవర్తించే తండ్రికి సకల సదుపాయాలు చేసిన కుముదుడి మంచితనము, పెళ్ళయ్యాక కూడా కూతురి సుఖం గురించే ఆలోచించే తన తండ్రి మనస్తత్వము గురించి బాగా ఆలోచించిన మాలతికి కుముదుడిపై జాలితో పాటు చెప్పలేనంత ప్రేమ కలిగింది. ఇది జరిగాక తండ్రుల ఆశీర్వాదంతో మాలతీ కుముదుల వివాహం అతి నిరాడంబరంగా జరిగిపోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.